ప్రపంచ కరాటే రికార్డు కార్యక్రమంలో వరంగల్ కీర్తి యాసీన్. ప్రపంచ కరాటే మాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తంబరంలోని ఎస్ఐవిఈటి కాలేజ్ గ్రౌండ్లో జరిగిన జూన్‌నెస్ వరల్డ్ రికార్డు కార్యక్రమంలో వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్, ఫునాకోషి షోటోకాన్ కరాటే do India association black belt నాలుగో డాన్ షేక్ యాసిన్ విశేష ప్రతిభ కనబర్చారు. ఈ సందర్భంగా London Guinness world record incharge mister Rishinath చేతుల మీదుగా యాసిన్కు మెడల్, సర్టిఫికెట్ ప్రదానం చేశారు. ఈ విజయంపై association India chief inspector and examiner రాచ శ్రీను బాబు బ్లాక్ బెల్ట్ ఏడో డాన్ యాసిన్కు అభినందనలు తెలిపారు.
Hundred seventy-three. Congratulations, World Karate Masters Association, for achieving this wonderful, wonderful record indeed. Now I would like to present the certificate. From Guinness World Records to say something, which is, you are now officially amazing. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.